నమస్తే, జాబ్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. R R B, Staff Selection Commission, banking, A P P S C, U P S C ఇలాంటి ఏ JOB INFORMATION అయినా మిస్ కాకుండా వివరంగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
దక్షిణ మధ్య రైల్వే, సౌత్ సెంట్రల్ రైల్వే నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అప్రెంటిస్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ను విడుదల చేసింది. టెన్త్ క్లాస్ తర్వాత ఐటీఐ పాస్ అయిన వారికి ఇదో గొప్ప అవకాశం అనే చెప్పాలి. A C mechanic, air conditioning, carpenter, diesel mechanic, electronic mechanic, industrial electronics, electrician, electrical, power maintenance, train lightning, ఇంకా fitter, motor mechanic vehicle, machinist, mechanic machine tool maintenance, painter, welder వంటి ట్రేడుల్లో ఐటీఐ పూర్తి చేసిన వారికి ఇది గొప్ప అవకాశం అనే చెప్పాలి. మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్సీలకు ఆరు వందల ముప్పై ఐదు, ఎస్టీలకు మూడు వందల పది పదిహేడు, ఓబీసీలకు పదకొండు వందల నలభై మూడు, ఈడబ్ల్యూఎస్కి నాలుగు వందల ఇరవై మూడు, అన్రిజర్వ్డ్ కింద పదిహేడు వందల పద్నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి కనీసం యాభై శాతం మార్కులతో పదో తరగతి పాస్ అయి ఉండాలి. అలాగే ఆయా ట్రేడుల్లో మీరు ఏ ట్రేడ్లో పనిచేయాలనుకున్నారో ఆ ట్రేడ్లో ఐటీఐ పాస్ అయి ఉండాలి. ఇక వయసు విషయానికి వస్తే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాటికి పదహైదు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీలకు మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు సడలింపు ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీలు అయితే ఇరవై తొమ్మిది సంవత్సరాల దాకా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓబీసీలు ఇరవై ఏడు సంవత్సరాల దాకా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎంపిక ఎలా జరుగుతుందంటే పదో తరగతి, ఐటీఐలో వచ్చిన మార్కుల ఆధారంగా ఈ ఎంపిక జరుగుతుంది. పరీక్ష అయితే ఉండదు. ఇక దరఖాస్తు ఫీజు వచ్చి వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు, దివ్యాంగులకు, మహిళలకు ఈ వంద రూపాయలు కూడా ఉండదు. దరఖాస్తుకు చివరి తేదీ వచ్చి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అంటే ఈ జనవరి ఇరవై ఏడు తేదీకి అప్లికేషన్ దరఖాస్తు ముగుస్తుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇది గొప్ప అవకాశంగానే చెప్పాలి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నమస్తే.